వినాయక చవితి సందర్భంగా చాలామంది మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటారు. అయితే వివిధ లోహాలతో చేసిన విగ్రహాన్ని చాలా పవిత్రంగా భావిస్తారో తెలుసా? వివిధ రకాల లోహాలు లేదా వస్తువులతో చేసిన విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో సంపదకు లోటు ఉండదు. ఏ రకమైన విగ్రహం ప్రభావం ఎలా ఉంటుంది అంటే, గణేష్ చతుర్థి సందర్భంగా వెండి గణేషుని విగ్రహాన్ని ఇంటికి తీసుకువస్తే అది మీకు కీర్తిని తెస్తుంది. మామిడి, రావి, వేప చెక్కతో చేసిన విగ్రహాన్ని తీసుకురావడం వల్ల శక్తి, అదృష్టం కలుగుతుంది. ఇత్తడి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సుఖశాంతులు కలుగుతాయి. చెక్క విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తుంది. స్ఫటిక గణేష్ విగ్రహం ఇంటి నుండి వాస్తు దోషాలను తొలగిస్తుంది, శుభాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. కొత్తగా పెళ్ళైన జంటలు రాగి గణేష్ విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదం. ఆవు పేడతో చేసిన వినాయకుడి విగ్రహాన్ని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.